Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈరోజు అయితే నేను మునక్కాడ చికెన్ కర్రీ అయితే చేశానండి. ఇది కాంబినేషన్లో మా అమ్మ చేసేది. సో మరి మా అమ్మ స్టైల్లో కాకుండా నేనైతే నా స్టైల్లో చేశాను. మే ఐటమ్స్ అయితే అవే కానీ స్టైల్ మాత్రం మారింది. సో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. సో చికెన్ మునక్కాడ కర్రీ చేయడానికైతే నేను ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. రెండు మునక్కాడలు తీసుకుని వాటిని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక కరివేపాకు రమ్మ కూడా తీసుకున్నా, రెండు ఆనియన్స్ తీసుకుని అవి సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. అలాగే రెండు పచ్చిమిర్చి కట్ చేసుకున్నా. అలాగే రెండు టమాటాస్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే చికెన్కి మ్యారినేట్ చేసుకుందాము. దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ కారం యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ మళ్ళా మనం కర్రీలో యాడ్ చేసుకుంటాం కాబట్టి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇవన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేటట్టు మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. సో స్టవ్ మీద బాణీ పెట్టుకుని బాణీలో రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఆయిల్ హీట్ అవగానే అందులో అయితే ఆనియన్స్ వేసి, ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి వాటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వాటిని అయితే ఫ్రై చేసుకోవాలి. సో ఆనియన్స్ అయితే సగం ఫ్రై అయినాయి. ఇవి సగం ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో మునక్కాడ అలాగే కరివేపాకు అయితే యాడ్ చేసుకుందాము. ఈ డ్రమ్ స్టిక్స్ ఆనియన్స్ కలిపి కాసేపు ఆయిల్లో మగ్గనివ్వాలి. సో మా అమ్మ మా చిన్నప్పుడు ఈ కర్రీ అయితే ఎందుకు చేసేదో నాకు తెలియదు, కానీ మేబీ మేము ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉండేటోళ్ళం, మరి అందుకని చేసేదో లేకపోతే ఇది అక్కడ స్టైల్లో నాకు తెలియదు, కానీ ఈ కాంబినేషన్ మాత్రం చాలా బాగుండేది. ఇవి కొద్దిసేపు ఫ్రై అవ్వలేదు. సో ఈ ఆనియన్స్ డ్రమ్ స్టిక్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అదైతే ఫ్రై అవనివ్వాలి. అలాగే అవి ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు ముందు యాడ్ చేసుకున్నాం కాబట్టి పసుపు ఉప్పు కూడా చూసి యాడ్ చేసుకోవాలి. పసుపు కొంచెము సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని అవి కొంచెం మంచిగా మనం మళ్ళీ కొద్దిసేపు ఫ్రై అవనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇవి మంచిగా మగ్గిపోయాయి. ఆనియన్స్ కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి. సో ఇప్పుడు దీంట్లోకి మనం చి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకుందాము. ఈ చికెన్ కూడా మనకి ఆ ఆయిల్లో కొద్దిసేపు మంచిగా మగ్గిపోవాలి. అప్పుడు టేస్ట్ కర్రీ టేస్ట్గా ఉంటుంది.
సో దీన్ని అయితే మంచిగా కలియబెట్టుకోవాలి. చికెను మునక్కాడ ఆనియన్స్ అంతా మంచిగా కలిసేటట్టు కలుపుకొని ఈ చికెన్ని ఆయిల్లో మనం అట్లా మగ్గనియాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ చూద్దాం. అయితే మనకి కర్రీలో గ్రేవీ కావాలి కాబట్టి టమాటాస్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అయితే మనము పేస్ట్ చేసి వేసుకుందాం. టమాటాతో పాటు కొంచెం కొత్తిమీర వేసి పేస్ట్ చేసుకుందాం. సో ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మనకి చికెన్ డ్రమ్ స్టిక్ అయితే మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో టమాటా కొత్తిమీర పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఇది కర్రీకి అంతటికి కూడా పట్టేటట్టు మంచిగా కలుపుకొని ఇది కొద్దిసేపు అయితే కుక్ అవ్వనివ్వాలి. ఇది కూడా ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే మంచిగా కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ అయితే కుక్ అవ్వనిద్దాం. సో ఫైవ్ మినిట్స్ తర్వాత మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కారం యాడ్ చేసుకుందాము. ఇందాక కొంచెం యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకున్నాక మంచిగా కలుపుకోవాలి. సో ఈ కారం అయితే కొంచెం ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ అయితే వేసుకోకూడదు, కొంచెం వాటర్ అయితే సరిపోతుంది. సో ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. సో ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఇందులో అయితే మనం ఎక్కువ మసాలా వేసుకోవట్లేదు, కొద్దిగానే నేను చిన్న టీ స్పూన్ కన్నా తక్కువగా అయితే వేసాను. మామూలుగా అయితే అది కూడా వేయను నేను, కానీ చూపించడానికి అన్నట్టు వేసాను అనమాట. సో ఇది మసాలా వేసిన తర్వాత మనము ఒక టూ మినిట్స్ మసాలా కుక్ అవ్వాలి కదా, సో ఒక టూ మినిట్స్ అయితే కుక్ అవ్వనిద్దాం. సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి, మంచి కుక్ అయిపోయింది. ఇంకా ఇది మనం సర్వ్ చేసుకుందాం. సో చూసారు కదండి, గుమగుమలాడే మునక్కాడ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది టేస్ట్ అయితే అదిరిపోయిందండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you for watching. అలాగే మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.